Last twenty four అవర్స్లో ఇండియాలో ఏం జరిగిందో వన్ మినిట్లో చెప్తా. పంజాబ్ & హర్యానా హైకోర్టు ఒక పెద్ద విషయం చెప్పింది. డాక్టర్స్ పేషెంట్స్కి రాసిచ్చే ప్రిస్క్రిప్షన్ అస్సలు అర్థం కావడం లేదు, దీనివల్ల వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పడుతున్నాయి అని కోర్టు చెప్పింది. క్లియర్గా చదవగలిగే ప్రిస్క్రిప్షన్ అనేది పేషెంట్స్ యొక్క ఫండమెంటల్ రైట్ అని కోర్ట్ డాక్టర్స్కి వార్నింగ్ ఇచ్చింది. టూ ఇయర్స్లో డిజిటల్ ప్రిస్క్రిప్షన్ని ఇంప్లిమెంట్ చేయమని గవర్నమెంట్కి చెప్పింది. ముంబైలో ఇంకో కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఫెయిల్ అయినట్లు కనిపిస్తుంది. Metro line three aqua line యొక్క underground train Santacruz station దగ్గర పెద్ద టెక్నికల్ ఫాల్ట్ వల్ల ఎమర్జెన్సీగా ఎవాక్యుయేట్ చేయాల్సి వచ్చింది. కొంతమంది ప్యాసింజర్స్ స్మోక్ వస్తుంది అని కంప్లైంట్ చేసిండ్రు. ట్రైన్ని వెంటనే బీకేసీకి పంపించిండ్రు. అక్కడ దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. జనాల ప్రాణాలు రిస్క్లో పెట్టి Corruption ని దాచిపెడుతున్నదని జనాలు బ్లేమ్ చేస్తున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పెద్ద స్టెప్ తీసుకుంది. ఇప్పటి నుంచి పేమెంట్స్ కోసం కేవలం OTP మీద డిపెండ్ అవ్వడానికి లేదు. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లోపు దేశంలో ఉన్న అన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి and October twenty twenty six లోపు క్రాస్ బార్డర్ పేమెంట్స్కి biometrics, app based tokens or face I D లాంటి కొత్త టూ-ఫ్యాక్టర్ అథెంటికేషన్ కంపల్సరీ అవుతుంది. OTP డిలే అవ్వడం అండ్ హ్యాక్ అయ్యే రిస్క్ ఉంది. అండ్ ఇప్పటి నుండి రెస్పాన్సిబిలిటీ బ్యాంక్స్దే ఉంటుంది, కస్టమర్స్ది కాదు అని RBI చెప్పింది. ఉత్తరాఖండ్ జర్నలిస్ట్ రాజీవ్ ప్రతాప్ చావు అందరినీ షేక్ చేసింది. ఆయన డ్రింక్ చేసి కార్లో లోయలో పడ్డాడు అండ్ ఆ క్రాష్ వల్ల చనిపోయిండు అని పోలీస్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చెప్తుంది. కానీ పోస్ట్ మార్టంలో కూడా ఇంటర్నల్ ఇంజురీస్ యాక్సిడెంట్ వల్ల అయినట్టే చూపించినాయి. కానీ ఇదంతా కవరప్ అని మాత్రమే ఫ్యామిలీ బ్లేమ్ చేస్తుంది. రాజీవ్కి తన రిపోర్టింగ్ తర్వాత బెదిరింపులు వస్తుండే అండ్ ఇప్పుడు తన బాడీ ఒక నదిలో దొరికింది. కొంతమంది ఏమంటున్నారంటే మన దేశంలో మీరేమైనా నిజం మాట్లాడితే రేపు మిమ్మల్ని మాయం చేస్తుందని. దీని మీద మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.